నమస్తే, welcome to B R K. నేను విజయ. సీనియర్ కథా రచయిత, పాట రచయిత, డెబ్బై ఐదు పుస్తకాలకు పైగా రచించారు. ఆయన ఎవరే కాదు, మంత్రి ప్రగడ మార్కండేయులు గారు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు సినీ ఇండస్ట్రీ గురించి, ఇక మిగతా విషయాల గురించి కూడా అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం.
సార్, ఇప్పుడు చూసుకున్నట్టయితే ఆడవాళ్ళు ఉద్యోగం చేస్తారు, మగవాళ్ళకు భద్రత లేదని కూడా కొంతమంది వాదన వినిపిస్తుంది.
అవును.
దీనిపైన మీ లిరిక్స్తోని స్టార్ట్ చేయండి సార్.
<chuckles> Thank you madam. <laughs> మంచి సబ్జెక్ట్ మంచిది. ఆడవాళ్ళకి ఉద్యోగాలు, మగవాళ్ళకి భద్రత కల్పించాలి.
భద్రత అదే కదా.
అబ్బో! గేర్ రివర్స్ గేర్ నడుస్తుంది బండి. నేను ఒక లిరిక్స్ రాశాను మేడం, అది చదువుతా, దాని తర్వాత సబ్జెక్ట్ మీద చెప్పేస్తాను ఇమ్మీడియట్గా.
ఉమ్.
మది తలపించిన వేళ కలలోని భావమా అది నిజమని తెలుపుమా, నిదురించే వేళలో తలపించెను మదిలో.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆశతో మనసు విహరించి ముల్లోకములు చుట్టిన వేళ ఎవరెవరిని కలిసెనో తెలియరాకున్నది. తెల్లవారెను మనసు వచ్చెను యథాగూటికి, తెల్లవారెను మనసు వచ్చెను యథాగూటికి. కమ్మనైన తీయదనం ఆశలకుండునా, నిశ్శబ్దపు చీకటిలో మదికి కల్మిషము కల్మషము లేకుండునా, పెనుగాలులు తుఫానులో మనిషి జీవనం సాగునా, బండరాళ్లు పగిలే వేడిలో మనసు చల్లగా ఉండునా, విధి ఆటలతో మనిషి నిలకడగా నుండునా, జీవన వైపరీత్యముతో మనిషి అల్లాడుకుండనా, మనిషికి ఓదార్పులు ఎటులనో మనిషే పోయిన నాడు మరుపు ప్రకృతి మహిమ. ఇదండి లిరిక్స్.
బాగుంది. అంటే ఈ ప్రకృతి మహిమ అంటారా ఇదంతా?
ప్రకృతి మహిమనే మేడం.
ఉమ్.
ప్రకృతిలో ఎవ్వరూ ఏమి ప్రకృతిని మించిన వాళ్ళు కాదు. ప్రకృతి ఎలా చెప్తే అది.
ఉమ్.
ప్రకృతిని మించిన దైవం లేదు.
ఉమ్.
ఈ మనిషి ఏది ఏమైనా వైపరీత్యాలు జరిగినా, భూకంపాలు వచ్చినా, <clears throat> దాని తర్వాత ఏరోప్లేన్ క్రాష్ అయినా, సముద్రం పొంగినా, వడగళ్ళు పడినా, పిడుగులు పడినా, బిల్డింగ్లు అయినా, ఈ ప్రకృతికి ఎదురెళ్ళి ఎదురు ఎవరు ఈదలేరు.
ఉమ్. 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 ఉమ్.
ప్రకృతి కోపగిస్తే ఈ <clears throat> సముద్రాలు పొంగిపోయి అంద జలమయం కూడా అవుతుంది.
ఉమ్. ఉమ్.
ఎంతోమంది యాక్సిడెంట్ జరిగేవి, ట్రైన్ యాక్సిడెంట్ జరిగేవి, ఎయిర్ క్రాషెస్ జరుగుతాయి జరిగేవి.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు జరిగిన ఎయిర్ క్రాష్లు కూడా జరిగినాయి ఎయిర్ ఇండియా.
ఉమ్. ఉమ్. ఉమ్.
అలాంటి ఎన్నో ఎన్నో యాక్సిడెంట్లు ప్రకృతి కోపగిస్తేనే కానీ ఇలాంటివి జరగవు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ప్రకృతికి మనసు ప్రశాంతత అంతా ఉంటే ఏమి జరగవు.
ఉమ్. ఉమ్.
ప్రకృతి ఇంపార్టెంట్.
ఉమ్. ఉమ్.
ప్రకృతిని మించింది ఏది లేదు.
ఉమ్. ఇప్పుడు ఈ మగ ఉమ్.
ప్రకృతి అందుకనే ప్రకృతి వైపరీత్యాలు అంటారు.
అంటే ఇప్పుడు ఈ మగవాళ్ళు కూడా భద్రత కోరుకుంటున్నారు కదా, అది కూడా పక్ ప్రకృతి వైపరీత్యం అంటారా?
కాదు కాదు కాదు, ప్రకృతి అది విధి వైపరీత్యాలు, ప్రకృతి వైపరీత్యాలు, విధి వైపరీత్యాలు, కాలగమనంలో చెందిన మార్పుల విధానం మూలాన ఈ భద్రత అనేది మగవాళ్ళకు కూడా అవసరం ఏర్పడుతోంది. దాని కారణాలు అనేక అనేకాలు ఉన్నాయి. ఈ అందుకు అంటే నేను చెప్పనా, ఈ ఆడవాళ్ళు ఉద్యోగాలు చేస్తున్నారు madam, highly qualified, well qualified, అందరూ క్వాలిఫైడ్ వాళ్ళు ఉద్యోగాలకి చేస్తున్నారు. కొంచెం పై చేయి ఉన్నది ఆడవాళ్ళకి. ఇప్పుడు మాటల్లో ఉండొచ్చు, జీతాల్లో ఉండొచ్చు, లేదా పరిస్థితుల ప్రభావం వల్ల మాట తీరు వలన కొంచెం ఎక్కువగా తెగించి వాళ్ళంతట వాళ్ళు కొంచెం పైకి రావాలని కొంచెం అగ్రెసివ్నెస్ అంటారు. ఆ అగ్రెసివ్నెస్గా ఉంటున్నారు చాలామంది. అది పాత జనాభా. ఇప్పుడు మగవాళ్ళు ఎలా ఉంటున్నారు అంటే ఇంతకుముందు ఉన్న అగ్రెసివ్నెస్ తగ్గిపోయింది మగవాళ్ళకి ఎందుకంటే ఎందుకంటే మగవాళ్ళు పెళ్లి చేసుకున్న తర్వాత భార్య ఉంటుంది, భార్యనే కొంచెం తెగించి విడాకులు కూడా ఇచ్చేస్తున్నారు.
మగవాళ్ళకి.
కారణాలు అనేక ఉండొచ్చు, వాళ్ళ పరిస్థితులను బట్టి ఉండొచ్చు. ఎందుకు ఇస్తున్నారంటే వాళ్ళ వాళ్ళ పరిస్థితులను బట్టి. బట్ జరుగుతున్న విషయాలు అవి ఇప్పుడు ప్రస్తుతానికి అన్నీ పెళ్లి చేసుకోవడాలు విడాకులు, పెళ్లి చేసుకోవడాలు విడాకులు, మళ్ళీ పెళ్లి నచ్చిన వాళ్ళని పెళ్లి చేసుకోవడాలు, వాళ్ళది అట్లా. మరి కాలం అట్లా
అంటే బ్రహ్మంగారు చెప్పినట్లు ఏమన్నా జరుగుతుందంటారా?
అట్లా అని కాదు మేడం, బ్రహ్మం గారు చెప్పినట్టు అని కాదు, కానీ ఇప్పుడు ఈ ప్రకృతిలో మార్పులు, అడ్వాన్స్డ్ టెక్నాలజీ ఉంది, సైంటిఫిక్ టెక్నాలజీస్ వచ్చాయి. వాళ్ళకి ఎంతో అడ్వా ఇప్పుడు ఎంతో క్లబ్లు, పబ్లు, ఉద్యోగాలు, ఖర్చు పెట్టడాలు, మాళ్ళు, ఫ్యాషన్ మాళ్ళు ఎన్నెన్నో వచ్చాయి, వాళ్ళ ఎంజాయ్మెంట్, ఎంటర్టైన్మెంట్ ఎక్కువైపోయినాయి.
అవకాశాలు ఎక్కువైపోయినాయి అంటారు.
వాళ్ళ ఇష్టం, ఆ జీ వాళ్ళకి వచ్చే జీతాలు వాళ్ళ ఇష్టం, వాళ్ళు ఖర్చు పెట్టుకుంటారు, ఎంజాయ్ చేస్తారు, లేదా ఇంటికి ఇస్తారు. ఇప్పుడు హస్బెండ్ ఉంటే వినక కొన్ని వినకపోవచ్చు, అందుకనే వినకపోతే మీ దారి మీది మా దారి ఏదో అనేస్తారు నోటికి. కొంచెం పట్టింపులు అవి ఇవి ఏమనుకుంటారు అనేది ఆ జమానా పోయింది, పాత జమానా పోయింది. పాత జమానాలో కుక్కిన పెన్లా ఆడవాళ్ళు ఉండేవాళ్ళు, మగవాడు ఏది చెప్తే అది ఉండేది. ఉద్యోగాలు ఉండేవి కాదు పాత రోజుల్లో ఆడవాళ్ళకి, చదువుకునే వాళ్ళు కాదు ఆడవాళ్ళు. దాని తర్వాత రాను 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 అన్నీ హైలీ క్వాలిఫైడ్, ప్రతి వాళ్ళు వెల్ క్వాలిఫైడ్, ప్రతి వాళ్ళకే ఉద్యోగాలు ఉన్నాయి, ప్రతి వాళ్ళకే గవర్నమెంట్ ఉద్యోగాలు ఇస్తున్నాయి ఇస్తున్నారు. సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తున్నారు, బ్యాంకులు వస్తున్నాయి, ప్రైవేట్ వస్తున్నాయి, అటానమస్ బాడీ వస్తున్నాయి, స్టేట్ గవర్నమెంట్ ఇస్తున్నాడు, ఐఏఎస్, ఐపీఎస్, సివిల్ సర్వీసెస్ అంతా రాస్తున్నారు, బీ ఫార్మసీలో కూడా ఉంటున్నారు. ఆడవాళ్ళు వెల్ క్వాలిఫైడ్, అంత అడ్వాన్స్డ్ ఉన్నారు. వాళ్ళకి స్వేచ్ఛ ఎక్కువ ఇచ్చాము, తెచ్చుకుంటున్నారు, వాళ్ళు స్వేచ్ఛ తెచ్చుకుంటున్నారు. ఎందుకు తెచ్చుకుంటున్నారు? వాళ్ళు ఉద్యోగం చేసుకుంటున్నారు, కష్టపడుతున్నారు, డబ్బులు సంపాదిస్తున్నారు.
ఆ స్వేచ్ఛని మనం కట్ చేయలేము కదా. ఎవరు ఇంటి వాళ్ళు ఆపలేరు, బయట వాళ్ళు ఎట్లా ఆపుతారు? ఆపేది ఎవరు? పెళ్ళైన మొగుడు. ఆ మొగుడు ఆపాలంటే వినరు, వాళ్ళ ప్రోగ్రామ్స్ వాళ్ళకు ఉంటాయి. మొగుడికి కొంచెం చిర్రమని లేచి ఉంటుంది, దాని కోపం వస్తుంది. ఆ కోపం వస్తే ఒకసారి రెండు సార్లు మూడు సార్లు చూస్తారు, నాలుగోసారి ఇంకా civil war start. Wife and husband కొంచెం అది మిస్అండర్స్టాండింగ్స్ ఏర్పడతాయి. లేకపోతే మొగుడు అనొచ్చు, హస్బెండ్ అనొచ్చు, విపరీతంగా చేస్తున్నావు, నేను ఇక నేను విడాకులు ఇచ్చేస్తాను అని చెప్పి. లేదా కొన్ని ఇప్పుడున్న సందర్భాల్లో ఆడపిల్లలే నేను నీకు విడాకులు ఇస్తే నాకు ఇష్టం లేదు, నేను వేరే చూసుకుంటా, నేను నా నచ్చిన వాడితోనే ఉంటాను, ఆడవాళ్ళు కూడా ముందుకు వస్తున్నారు. అది కొంచెం ముందుకు కొంచెం ఒక స్టెప్ ముందు అట్లా జరుగుతున్నాయి. భద్రత అనేది అంటే మగవాళ్ళు మాట్లాడకుండా మెమ్మె మెమ్మే అంటారు ఆడవాళ్ళ ముందు. ఎందుకంటే ఆడవాళ్ళు మాట్లాడితే కోపంతో ఇంకా ఏవేవో నాన్ స్టాప్ మాట్లాడగలరు, కెపాసిటీ ఉంది. మగవాళ్ళు నాన్ స్టాప్ మాట్లాడే కెపాసిటీ లేదు, తక్కువ. సాఫ్ట్వేర్ ఇంజనీర్స్కి ఏముంటుంది, సాఫ్ట్వేరు మైండ్ ఎక్కువ నాన్ స్టాప్గా మాట్లాడే అది తక్కువ. దాంట్లో పెళ్ళంతో కూడా మాట్లాడలేరు, కొంచెం భయం ఉంటుంది. ఏదో మేము భయం ఉంటుందో లేకపోతే ఏదో ఉంటుంది, గిల్టీ కాన్షియస్, లేకపోతే డిగ్రేడ్ అయ్యో, లేకపోతే మన వాళ్ళు ఏదైనా అయితే మన వాళ్ళు ఏమైనా అనుకుంటారో, చుట్టాలు ఏమనుకుంటారో, ఏదో కొంచెం ఆలోచి ఆలోచిస్తారు. అట్లా లేడీస్కి అట్లా ఏం లేదు కదా, డేర్ అండ్ డాషింగ్ ముందుకు వెళ్ళిపోతూనే ఉన్నారు. ఆ పరిస్థితులు అట్లా ఉన్నాయి మేడం. భద్రత అంటే మగవాళ్ళకే భద్రత ఇప్పుడు అడుగుతున్నారు, మాకు భద్రత ఏది, మాకు లేదు, ఆడవాళ్ళతో భద్రత మాకు సరిగ్గా. భద్రత అంటే ఇది ఇంకా సెక్యూరిటీ అని కాదు, ఫ్యామిలీ సెక్యూరిటీ. భద్రత అంటే ఫ్యామిలీ సెక్యూరిటీ. ఇప్పుడు వైఫ్ అండ్ హస్బెండ్ ఉన్నారు, ఉద్యోగాలు చేస్తున్నారు, బోత్ are software engineers. ఒకళ్ళు ఇండియాలో చేస్తారు, ఒకళ్ళు ఫారెన్కి వెళ్ళిపోతాడు టూర్ల మీద. మరి ఎన్ని రోజులు ఫారెన్ టూర్ అంటే ఆరు నెలలు, సంవత్సరం, రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు వెళ్ళిపోతారు, రారు. ఒకటి ఫారెన్కి వెళ్ళిపోయిన వాళ్ళు ఇండియా అట్మాస్ఫియర్ నచ్చదు వాళ్ళకి, అక్కడే కంటిన్యూ అవుతారు. అక్కడే కంటిన్యూ అయితే అక్కడ వీసా వీసా ఏ కంపెనీ ద్వారా వెళ్ళారో ఆ కంపెనీ కాకుండా కంపెనీ ద్వారా కాకుండా వేరే విధంగా ఇంకా రాంగ్ రూట్లో వెళ్ళిపోయి వేరే ఉద్యోగాలు జాయిన్ అయిపోతారు. మరి వైఫ్ ఇక్కడే ఉంటుంది, ఉద్యోగం చేస్తుంటుంది, ఎంతకి రాడు, మరి ఏం చేస్తారు? తను వెళ్ళదు, ఇంటి పరిస్థితులు ఉంటాయి, నా ఇష్టం లేదు, ఏం చేస్తుంది? విడాకులు ఇచ్చుకుంటుంది. అంతే కదా మేడం. ఇప్పుడు ఇప్పుడు ఫ్యామిలీ వైఫ్కున్న వైఫ్ తల్లిదండ్రులు ఉంటారు, చుట్టాలు ఉంటారు, వాళ్ళు ఎంతకి రాడు, మరి పెళ్లి చేసుకున్న లాభం ఏంటి? ఫిజికల్ రిలేషన్షిప్ మెయింటైన్ చేయాలి, పిల్లలు పుట్టాలి. ఇప్పుడు పిల్లలు ఎవరు పుట్టడం లేదు, ముప్పై ఏళ్ళు, ముప్పై రెండు, ముప్పై ఐదు ఏళ్ళకి కూడా పిల్లలు ఒకళ్ళు ఇద్దరు కంటున్నారు అంతే. అంతే, మా పాత రోజుల్లో లేదు. వాళ్ళకి కొంతమందికి ఇంట్రెస్ట్ ఉంటుంది పిల్లలు కావాలని, కొంతమంది ఉండదు. కొంతమంది ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మొగుడు లేకుండా ఫారెన్లో వెళ్ళిపోయి రాకుండా ఉంటే ఇక్కడ మరి నచ్చిన వాళ్ళతోనే వెళ్తుంటారు.
హ్మ్.
ఏమి ఇక్కడ క్లబ్లు, పబ్లు, పార్టీలు అవి ఇవి.
హ్మ్.
మూడు ఒక చోట పనిచేసేటప్పుడు సాఫ్ట్వేర్ అనేక రకాలు ఉంటారు.
అంటే ఇప్పుడు కొంతమంది పురుషులు ఏందంటే భద్రత లేకుండా అయిపోయింది అనేది ఆహ్, వినిపిస్తున్న మాట.
అవును. అంటే భద్రత లేదంటే ఉంటారు మేడం. కొంతమంది మైల్డ్‌గా ఉంటారు.
హ్మ్.
కొంతమంది ఫాస్ట్‌గా ఉంటారు. ఈ ఫాస్ట్‌నెస్ తగ్గింది మగపిల్లలకి.
హ్మ్.
ఎందుకంటే మగపిల్లలు తక్కువ ఉన్నారు, ఆడపిల్లలు ఎక్కువ ఉన్నారు.
హ్మ్.
ఆడపిల్లలు పెళ్లి కావాలంటే మగ అబ్బాయికి ఆడపిల్ల నచ్చ ఆడపిల్లకి నచ్చాలి వాడు.
హ్మ్.
ఇప్పుడున్న పరిస్థితులు. ఇంతకుముందు పరిస్థితుల్లో మగ అబ్బాయి ఆడమ్మాయిని సెలెక్షన్ చేసుకొని ఓకే అని చెప్పి చేసుకునేవాడు, లవ్ అఫైర్స్ చేసుకుని.
నచ్చాలి. ఆ!
ఇప్పుడు అట్లా కాదు, ఆడపిల్ల మగ అబ్బాయిని వెతుక్కొని లవ్ చేసుకుని ముందు అడ్వాన్స్గా ముందుకెళ్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అతను కూడా ఓకే అంటే పెళ్లి చేసుకుంటున్నారు. ఇప్పుడు ఆ సిచ్యువేషన్ మారింది.
హ్మ్. హ్మ్. అంటే అప్పుడు ఒపీనియను అంత ఇంపార్టెంట్ లేకుండే అమ్మాయిలకి.
అంతే. ఇప్పుడు వీళ్ళే సెలెక్షన్ చేసుకుంటారు.
ఇప్పుడు వీళ్ళే సెలెక్ట్ చేసుకోవడం.
తల్లిదండ్రుల మాటలు కూడా వినడం లే.
హ్మ్.
అరేంజ్డ్ మ్యారేజెస్ చాలా తక్కువ, ఓన్లీ లవ్ మ్యారేజ్ సాఫ్ట్వేర్ కంపెనీస్లో.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే సాఫ్ట్వేర్ కంపెనీస్ డిపార్ట్మెంట్లో కంపెనీస్లో అందరూ ఒక చోట కూర్చుని మాట్లాడతారు, పార్టీలు చేసుకుంటారు, అది చేసుకుంటారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి అదే వ్యూహం, బావిలో కప్పలాగా ఉంటారు.
హ్మ్.
వాళ్ళకి నచ్చిన వాడిని ఏదో పై పైన నచ్చింది ట్రాప్లో పడిపోతారు. ఆ మైండ్లో దాంట్లో మైండ్లో ఒకసారి వాళ్ళకి మైండ్ పడింది, బాగున్నాడు పెళ్లి చేసుకుందాం, వాడు కార్లో వెళ్తున్నాడు, లగ్జరీగా ఉంది, డబ్బులు ఉన్నాయని చెప్పి అట్లా లవ్ చేస్తారు, ఉంటారు, నడుస్తుంది బండి.
హ్మ్. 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 హ్మ్.
వాడు ఫ్యామిలీ లీడ్ చేస్తారో లీడ్ చేయరో అది నడిచి కాలమే చెప్తుంది కదా మేడం.
హ్మ్.
ఇప్పుడు ఇప్పుడు మనం ఎవ్రీబడి అంత ఫాస్ట్ ఉండరు, ఎవ్రీబడి తగ్గిపోతుంది. ఒకసారి హై ఉంటే ఒకసారి డౌన్ ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు మగపిల్లలకి సెక్యూరిటీ లేదంటే ఆడపిల్లలు దొరక్క, పెళ్ళిళ్ళు కాక, అండ్ ఆడపిల్లల్ని నచ్చితేనే చేసుకుంటున్నానని చెప్పి అట్లా నచ్చితేనే చేసుకున్నా అంటే ఇంకా గులాంగిరి అయినట్టే లెక్క.
హ్మ్. హ్మ్. అవును.
ఆమె కొంతమంది నచ్చుతుంది, కొంతమంది నచ్చదు. ఈ మగపిల్లలు కూడా క్వాలిఫైడ్ ఉంటారు, కానీ వాళ్ళు ఏం చేయాలి ఏం తెలియదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆడపిల్లలకి ఉన్నంత మైండ్ మగపిల్లలకి లేదు, ఆలోచన శక్తి లేదు, తక్కువ.
హ్మ్.
ఇప్పుడు కంపారిటివ్లీ ఆడపిల్లలకే ఆలోచన శక్తి ఎక్కువ, థింకింగ్ పవర్ ఎక్కువ, డెసిషన్ మేకింగ్ ఎక్కువ.
హ్మ్. హ్మ్.
ఏదైనా డెసిషన్ చేస్తే ఇంప్లిమెంట్ చేస్తారు.
హ్మ్.
మగపిల్లలకి అట్లా కాదు, ఆలోచన తక్కువ, మైండ్ ఫ్లెక్సిబిలిటీ.
హ్మ్. హ్మ్.
ఆ సాఫ్ట్వేర్ కంపెనీలో పనిచేస్తే వాళ్ళకి పిచ్చెక్కుతుంది, వేరే పనులు చేయలేరు, అట్లా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అందుకని భద్రత అనేది మగపిల్లలకి కూడా తక్కువే ఉన్నది.
హ్మ్.
ఇప్పుడు పెళ్ళిళ్ళ విషయంలో, తర్వాత ఇప్పుడు ఇంకో ఏదైనా కేసు అయిందనుకోండి చిన్న, అట్లా మగపిల్లలకి రఫ్ అండ్ టఫ్ మాట్లాడతారు, ఆడపిల్లలకి వెయిటేజ్ ఎక్కువ ఉంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు కోర్టులో కూడా ఈ లీగల్ లీగాలిటీ వైజ్ కూడా ఆడపిల్లలకే వెయిటేజ్ ఎక్కువ ఉంది.
అవును.
మ- వ- కంప్లైంట్ పోలీస్ స్టేషన్ ఇస్తే ఆడపిల్లలకే ఇస్తారు. ఈవెన్ కోర్టులలో జ్యుడిషియరీ దాంట్లో కూడా ఆడపిల్లల కేసులు ఏదైనా ఉంటే కొంచెం ప్రయారిటీ వైజ్ ఏమాత్రం రీజనబుల్ ఉన్నా ఆడపిల్లల తరఫునే వస్తుంది, మగ పిల్లల తరఫున రాదు.
హ్మ్. హ్మ్. అవును.
అది పరిస్థితులు మారాయి.
హ్మ్.
ఎందుకంటే గవర్నమెంట్ తరఫున ఎట్లా ఉందంటే ఆడపిల్లలకి కొంచెం ఎంకరేజ్మెంట్ చేయాలి, వాళ్ళకి ఉద్యోగాలు ఎక్కువ ఇవ్వాలి, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ దాంట్లో ఆపర్చునిటీస్ ప్రొవైడ్ చేయాలి, తర్వాత వాళ్ళకి కావాల్సిన రాయితీలు ఇవ్వాలి, వాళ్ళకి ఫెసిలిటీస్ ఇవ్వాలి, ఉద్యోగాలు దాంట్లో ట్రాన్స్పోర్టేషన్ అవి ఇవ్వాలి, సెక్యూరిటీ ఆడవాళ్ళకి ఎక్కువ ఇవ్వాలి.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు అనుకున్నట్టు గవర్నమెంట్ ఎక్కువ ఇస్తున్నారు, అయినా కూడా ఈ ఆడపిల్లలకి కొన్ని అత్యాచారాలు అవి జరుగుతున్నాయి.
హ్మ్. అవును.
దాని గురించి ఒక పాట రాశా మేడం, రికార్డు కూడా చేశా.
హ్మ్. ఓకే.
ఇప్పుడు మానభంగాలు ట్రైన్లో, మొన్న ఈ మధ్య కూడా ట్రైన్లో, అవి మెట్రో ట్రైన్లో కూడా మానభంగాలు జరిగాయి, బస్సుల్లో జరిగాయి, కొన్ని కొన్ని క్యాబ్ డ్రైవర్లు అవి కూడా అట్లా జరుగుతున్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక మంచి బ్రహ్మాండమైన పాట రాశా దీని గురించి, దీని గురించి మేడం.
ఓకే. వి వినిపించండి ఒకసారి. హ్మ్.
నేనే లిరిక్స్ రాశా, పాట కూడా ట్యూన్ చేయించా నేనే, రికార్డు కూడా అయింది.
హ్మ్. హుహు. హుహు. ఓకే.
ఒక దాని రికార్డు కూడా ఉంది, మీకు వినిపిస్తా. దీని రిలేటెడ్ ఎట్లా ఉందని చూడండి, ఎంత బ్రహ్మాండమైన పాట.
హుహు. హ్మ్.
బస్సులు, మెట్రో రైళ్లలో మహిళలను చరచు దుశాసనులు,
ఇంకా పెంచండి సౌండ్, అంతేనా?
సౌండ్ పెంచు.
ఆడవారిని మానభంగం చేసే నీతి లేని దుర్మార్గులు, అవి వరుసలు లేని వికృత రాజకాలు, వనితల ఆర్తనాదాలు, దిశ కేసు దశాబ్దాల వ్యవధిలో న్యాయ చట్టాలు, వనితలకు రక్షణ లేక మానభంగాల జోరులు, పైశాచిక చేష్టలతో వనితలనే హతమార్చే దుష్ట మనుషులు, దుశాసన కీచక రావణ రాక్షసులెందరో. ఏమైపోతుందో ఈ లోకం, ఎటువైపెళ్తోందో. ఎదురు తిరిగిన మహిళలపై హత్యా నేరం నిందలు, అధికారాన్ని ప్రశ్నించే నాథుడే లేదు. ధనార్జనకు చెడు మార్గాలు, దుష్టగ్రహ దుష్టాలోచనలు, ఇష్టరాజ్యం భరతుడి పట్టం, మంత్రి కింకరుడగు కింకరుడే మంత్రాయే. దారి తప్పిన ప్రజా జీవితం, రోగం రొష్టుతో నశించే జీవితాలు, ధన వ్యామోహమాయే కల్తీ మద్యం దందాలతో, కక్ష సాధింపులతో జైలు పాలాయే రాజకీయ నేతలు, పైశాచిక చేష్టలు విపరీతమైన భువిలో, అదిగో చూడు మిత్రమా, కుల మత ద్వేషాల చిచ్చు, కూలదోసిన భవనాలు, రోళ్ల విస్తరణగా మందిర్ మజీద్ తొలగింపులు, ఎదురు తిరిగిన దేహ శుద్ధి వ్యవహారాలు, కక్షపూరిత విధ్వంసాలు, కుళ్ళు బోటు రాజకీయ కుతంత్రాలు, ఒకరిపై ఒకరు రాజద్రోహ నిందలు, చట్టాలు అనుకూలంగా మార్చే రాజకీయ బాబులు, విషపు నాగు కోరలతో పుసలు కొట్టే ప్రసంగాలు, నాదే రాజ్యాధికారం విర్రవీగు నేతలు. చూడండి చూడండి భాగవతం పాపాలతో భరిస్తోంది భూలోకం, జైలేని జగముల కానొస్తోంది దేశం. చూపిస్తా చూపిస్తా ఈ మనుషుల వ్యవహారం. ఇష్టారాజ్యంపరతో బుసలు కొట్టే ప్రసంగాలు, నాదే రాజ్యాధికారం విర్రవీగు నేతలు. చూడండి చూడండి భాగవతం పాపాలతో భరిస్తోంది భూలోకం, చరిలేని జగముల కానొస్తోంది దేశం. చూపిస్తా చూపిస్తా ఈ మనుషుల వ్యవహారం.
బాగుంది.
హ్మ్.
అవును, మనం ఇప్పుడు ఏదైతే మాట్లాడుకున్నామో దాని గురించి రిలేటెడ్గా ఉంది కొంచెం.
హ్మ్. కొంచెం రిలేటెడ్. హ్మ్. లిరిక్స్ రాసింది నేనే.
హ్మ్.
ట్యూన్ చేసింది నేనే.
హుహు.
రికార్డింగ్ యాప్‌లో రికార్డ్ చేసింది.
Okay. Okay. Thank you sir.
ఆ! Thank you madam. <chuckles>
Sir ద్వారా చాలా విషయాలు తెలుసుకున్నాం కదా, మరిన్ని విషయాలు మరో ఎపిసోడ్లో తెలుసుకుందాం. నమస్కారం.